హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో గాంధీ జయంతి సందర్భంగా ముప్పై రెండో వార్డులో ఉన్న కార్పొరేటర్ కందుల నాగరాజ్ ఆధ్వర్యంలో ఈరోజు ముసలి వాళ్ళకి కళ్ళజోళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొనడం జరిగింది. సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ, అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ముసలి వాళ్ళందరికీ కూడా కళ్ళజోళ్ళు గతంలోనే ఆల్రెడీ వాళ్ళ కళ్ళకి టెస్టులు చేయించి కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో.
మా నాగరాజు గారి ఆధ్వర్యంలో గాంధీ జయంతి పురస్కరించుకొని ఒక సేవా కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఇవాళ సుమారు రెండు వందల మందికి కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఆయనకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. రానున్న రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద సేవా కార్యక్రమం చేసే ఒక దేవుడి యొక్క ఆశీస్సులు ఆయనకు ఉండాలని, అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఆయన ఈ వార్డుకు సంబంధించినటువంటి సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా మనం మాట ఇచ్చున్నాం కాబట్టి అవన్నీ కూడా చేద్దామని చెప్పేసి మీ ద్వారా అందరూ మాటిస్తూ, రానున్న రోజుల్లో ఇంకా ఈ విశాఖపట్నం సౌత్ నియోజకవర్గ అభివృద్ధి చేయడంలో మనందరం కూడా భాగస్వాములు అవుదాం. గాంధీ గారి యొక్క ఆశయాల కోసం గాంధీ గారు ఏదైతే సిద్ధాంతాన్ని నమ్ముకున్నారో దాని ద్వారా మనం పూర్తిగా ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చడానికి నా వంతు కృషి చేస్తాను. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం గారు కానీ అందరూ కూడా ఒక అద్భుతమైన పరిపాలన రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా ఈ విశాఖపట్నం సౌత్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథం నడిపిద్దామని చెప్పేసి.
అందరికీ నమస్కారం. ముందుగా గాంధీ జయంతి సందర్భంగా మరి ఈరోజు పెద్దలు పెద్దవాళ్ళందరూ కూడా ఈ కళ్ళద్దాల పంపిణీ కార్యక్రమం పెట్టాం. మరి గాంధీ మహాత్ముల గురించి మనం ఎంత చెప్పినా తక్కువే, అది వయసు కూడా చాలదు. మరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి భారతదేశ సరిహద్దుల దాకా తరిమి కొట్టి మనకి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహాత్మా గాంధీ గారికి మనం స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు రావడం, అదేవిధంగా గెస్ట్ ఆఫ్ ఆనర్గా మరి ఉషా కిరణ్ గారు నార్త్ ఇన్ఛార్జ్ గారు రావడం, అలాగనే మరి contact point of contact Shiva Shivaprasad గారు, ఉమామహేశ్వర గారు, నాగేశ్వర గారు, అర్జున్ గారు, కృష్ణ గారు, అలాగే సత్యనారాయణ గారు, శాలివాహన్ గారు, ఇంకా మిగతా సోదరులు చాలా మంది ఉన్నారు. అందరికీ పేరు పేరున ప్రసాద్ గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి నవ నవ మనం ప్రతి ఒక్కరు కూడా కళ్ళు అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే కళ్ళు కంటి చూపు కానీ సరిగ్గా లేకపోయినా మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడ ఉంటున్నాం, ఎలా చేస్తున్నాం తెలీదు. ఈ కళ్ళు అనేవి కేవలం ఇది మన ఒక్క జీవితానికే కాదు, ఇంకొక జీవితానికి కూడా పనికొచ్చే విధంగా మరి కళ్ళను మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మరి ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమంలో మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాలకే పెద్దపీట వేస్తారు. అదే అందులో భాగంగానే మరి నేను గత అనేక సంవత్సరాలు బట్టి సేవా కార్యక్రమాలు చేస్తాను సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అలాగనే మరి వార్డు అభివృద్ధిలో భాగంగా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరి మంచి ఒక ఎమ్మెల్యేని మనకు ఉన్నారు కాబట్టి మన కార్యక్రమాలు అన్నీ జయప్రదం చేసుకోవచ్చు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా పెండింగ్ ఉంటాయి చేయొచ్చు. ఇక్కడ మేము ఎమ్మెల్యే గారిని ఒక డిమాండ్ మాత్రం చేస్తున్నాం, తప్పనిసరిగా మీరు వినాలి. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం రెండు విషయాలు. మరి చలవ తోటలో మీ అందరికీ తెలుసు, కోటి రూపాయలతో ఒక కళ్యాణ మండపం కట్టేస్తున్నాం. అది ఈ ఈ వారం పది రోజుల్లో పూర్తవుతుంది. అది ప్రజలకి వాడుకలోకి త్వరలో వస్తుంది. అలాగనే దాని మీద ఇంకొక స్లాబ్ వేయాలని మరి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాల క్రితం ఏడుగుళ్ళ ప్రాంతం అలా ఇప్పుడు కూడా విశాఖపట్నం అంత అభివృద్ధి చెందినప్పుడు కూడా మరి ఇప్పటికీ మురికివాడలుగా ఉండిపోయి పాకంలో నివసిస్తూ వాళ్ళు ఆడు చెప్పకూడని విషయాలు కూడా ఏంటంటే ఒకవేళ మూత్ర విసర్జన చేసినప్పుడు కూడా అది మళ్ళీ తీసుకెళ్లి బకెట్లో పోసి కాలువలో పోసుకునే పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. దాన్ని పక్కా గృహాలు చేయడానికి నేనైతే వాళ్ళతో వానర్స్, అది ప్రైవేట్ ల్యాండ్ అయినప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్, అది ప్రైవేట్ ల్యాండ్ అయినప్పుడు కూడా మరి ఓనర్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ మాట్లాడి నారాయణ దగ్గర రమ్మని ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో మాట్లాడి వారికి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి వాళ్ళకి టూ టీడీఆర్స్ ఇవ్వడానికి కూడా మనం మాట్లాడడం జరిగింది. అక్కడ సుమారుగా యాభై ఐదు అరవై కుటుంబాలు ఉన్నాయి సార్. వాళ్ళకి మనం న్యాయం చేయాలి. ఈ విశాఖపట్నాన్ని అభివృద్ధి భాగంలో మీరు ప్రతి ఎక్కడైనా సరే ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చేస్తానని మాట గతంలో ఇచ్చారు కాబట్టి దాన్ని మనం పూర్తి చేసుకుంటే జీవితకాలంలో మన పేరు చిరస్థాయిగా ఉండిపోద్దని సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగనే మరి
లో కళ్ళజోడు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ శ్రీ కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ కేఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా కందుల నాగరాజు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఏదైతే పేదలకి ఈ కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం చేపట్టారో సందర్భంగా.
పది నిమిషాలు పళ్ళు బాక్స్ పెట్టించు, పళ్ళు బాక్స్ పళ్ళు బాక్స్ పెట్టిస్తే అరే డ్రింక్స్ ఆపు.